హాయ్, ఈ పాల పళ్ళు పేరుకు తగ్గట్టే నిజంగా చాలా అమృతంగా ఉన్నాయి. ఇవి ఎక్కువగా చిట్టి చిట్టి అడవుల్లో పెరుగుతూ ఉంటాయి. అండ్ ఇవి కాలక్రమేణా ఎవరు కట్ చేయకపోవడం వల్ల అలా అడవుల్లో ఉండిపోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా మీ కంటికి కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఆ ఫ్రూట్స్ తీసుకుని తిని ఆ ఫీల్ అనేది ఎంజాయ్ చేయండి. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. వీటి వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ కూడా చాలా కంట్రోల్ అవుతాయి. దీనివల్ల, ఈ ఫ్రూట్ వల్ల మనకి బ్లడ్ అనేది ప్యూరిఫై అవుతుంది. బ్లడ్ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ అనేది జరిగిద్ది. డైజెషన్ బాగుంటుంది. డయేరియా ఉంటే డయేరియా కూడా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ ఫ్రూట్ని మాత్రం అస్సలు వదలొద్దు. అండ్ ఇంకోటి ముఖ్యమైనది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా రెడ్యూస్ చేసే గుణం ఉందంట. Vitamin B and calcium levels అనేది సమృద్ధిగా దొరకడం వల్ల ఈ ఫ్రూట్ అనేది చాలా చాలా బాగుంటుంది, హెల్ప్ఫుల్గా ఉంటుంది మనకి హెల్త్కి కూడా. ఈ సీడ్స్ వచ్చేసి అచ్చం సపోటా సీడ్ లాగే ఉంటుంది, బుజ్జిగా క్యూట్గా భలే ఉన్నాయిలే అసలు ఆ సీడ్స్ చూస్తే. Thank you.